బర్డ్ ఫ్లూ కలకలంతో ఒక్కసారిగా చికెన్ అమ్మకాలు పడిపోయాయి. ఈ దశలో ప్రజలు కూడా చికెన్ తినాలంటే భయంతో గజగజ వణుకుతున్నారు. అయితే ప్రత్యామ్నాయంగా ఆదివారం ఎక్కువ మంది నాన్ వెజిటేరియన్ ప్రియులు వారు తినేటువంటి చికెన్ బదులు చేపలు, రకరకాల రొయ్యలు వంటి మత్స్య సంపద పట్ల మక్కువ చూపి కొనుగోలును పెంచారు. దీంతో చికెన్ స్థానంలో చేపలు విక్రయం పెరిగింది. ఇందులో భాగంగానే మన నెల్లూరు మినీ బైపాస్లో ఈరోజు విపరీతమైన రద్దీతో లైవ్ ఫిష్ అమ్మకాలు జరిగాయి. చికెన్ ప్రియులు ప్రత్యేకంగా చేపల వైపు మొగ్గు చూపడంతో మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చేపల విక్రయాలు జోరుగా సాగాయి.